Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం డేట్ను ఫిక్స్ చేయబోతుంది. అలాగే కొన్ని అర్హతలు కూడా వెల్లడించింది, వాటి గురించి కూడా వివరంగా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకే ఈ నవంబర్ నెలలో చివరి వారంలో ఈ యొక్క మహాలక్ష్మి పథకం ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో మహాలక్ష్మి పథకం నవంబర్ ఇరవై ఐదు లోపు ఆ రోజున అధికారికంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా కన్ఫర్మ్గా డేట్ అయితే ఫిక్స్ చేయలేదండి. సో బట్ అవకాశం అయితే ఉంది కాబట్టి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులే. ప్రభుత్వం కొన్ని అర్హతలను కూడా నిర్ణయించింది. అవి ఏంటంటే కనుక, మొదటిగా తెలంగాణకు చెందిన మహిళలే అర్హులు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. Aadhaar card bank account link అయి ఉండాలి. అలాగే ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. కరెంటు బిల్ వెయ్యి రూపాయలు దాటకూడదు. జీఎస్టీ కట్టేవారు లేదా ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులు అయితే వారు కూడా అనర్హులవుతారు. సో గ్రామాల్లో నెలకు పదివేల రూపాయల వరకు సంపాదించేవారు లేదా పట్టణాల్లో పన్నెండు వేలు లేదా పదిహేను వేల వరకు సంపాదించేవారు అర్హులు కారు. అయితే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వబడతాయి. కాబట్టి మీ ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ చేయించుకోండి. అకౌంట్ అనేది యాక్టివ్గా ఉంచుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.